హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online Academy. మనకు టోటల్ ఉద్యమంలో అత్యంత ముఖ్యమైన చాప్టర్ పెద్ద మనుషుల ఒప్పందం. పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఉన్నాయి. ఆ పద్నాలుగు అంశాల ఆధారంగా అడిగే క్వశ్చన్లు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉన్నాయి. మనం ఇప్పుడు అచీవర్స్ అనే బ్యాచ్లో ఎక్కడెక్కడైతే కన్ఫ్యూజ్ చేస్తారో డెప్త్ ఆఫ్ క్వశ్చన్ అనాలసిస్ని మనం అందజేయడం జరుగుతూ ఉంది ఐబీడీ బ్యాచ్ ద్వారా, మరి అచీవర్స్ బ్యాచ్ ద్వారా. ఈ యొక్క ఇలాంటి ఇన్డెప్త్ ఆఫ్ క్వశ్చన్స్ని మీరు చూసే ఒక ప్రయత్నం చేయవచ్చు. పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి సరైన వ్యాఖ్యానాలను గుర్తించుము. పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి సరైన వ్యాఖ్యానాలను గుర్తించుము. పెద్ద మనుషుల ఒప్పందం అమలులో ఉండే కాలం, పెద్ద మనుషుల ఒప్పందం అమలులో ఉండే కాలం ఐదు సంవత్సరాలు. తెలంగాణ విద్యా సౌకర్యాలు తెలంగాణకి ఇవ్వాలి, వాటిని మరింత అభివృద్ధి పరచాలి, లేదా రాష్ట్రంలో రాష్ట్రం మొత్తంలో ఒకటి బై మూడు వంతు సౌకర్యాలు ఇవ్వాలి. పై రెండింటిలో ఏది తెలంగాణకు న్యాయం చేసి దాన్ని అమలు పరచాలి. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నియామక పరీక్షల్లో తెలుగు తప్పనిసరి. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నియామక పరీక్షల్లో తెలుగు తప్పనిసరి. పెద్ద మనుషుల ఒప్పందం అమలు ప్రాతిపదిక జనాభా నిష్పత్తి ప్రాతిపదిక. పెద్ద మనుషుల ఒప్పందం అమ ఆ ఒప్పందం యొక్క అమలు ప్రాతిపదిక ఏంటి? జనాభా నిష్పత్తి ప్రాతిపదిక అంటున్నారు. ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. అన్నీ కూడా చాలా మొత్తంగా పద్నాలుగు అంశాలపైన అవగాహన ఉంటేనే ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా క్వశ్చన్ అనేది కనపడదు. చూద్దాం ఆన్సర్ ఏందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద మనుషుల ఒప్పందం అమలులో ఉండే కాలం ఎంత అనేది ఎక్కడ కూడా క్లియర్గా రాయలేదు. కానీ పెద్ద మనుషుల ఒప్పందంలో మొదటి పాయింట్లో మిగులు నిధులు ఉన్నాయి. ఆ మిగులు నిధుల అంశాలపైన ఐదు సంవత్సరాల తర్వాత దానిపైన తెలంగాణ ఎమ్మెల్యేలు కోరితే దానిపైన మళ్ళీ పరిశీలన చేసి దాన్ని సమీక్షించవచ్చు అని చెప్పేసి అడిగారు. పైగా పెద్ద మనుషుల ఒప్పందాన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒకసారి, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒకసారి, పంతొమ్మిది వందల అరవై ఆరులో రెండోసారి దీన్ని పొడిగించిన అంశాన్ని అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి పెద్ద మనుషుల ఒప్పందం ముందుగాల చేసుకున్నప్పుడు దాని కాల పరిమితి ఎంత అంటే ఐదు సంవత్సరాలు. That is the right answer, ఐదు సంవత్సరాలు. ఇంకోటి ఏంటంటే మీకు ఉర్దూ భాష విషయంలో కూడా ఐదు సంవత్సరాల తర్వాత దీన్ని సమీక్ష నిర్వహించవచ్చు, తెలంగాణ ఎమ్మెల్యేలు సమీక్ష నిర్వహించవచ్చు అని చెప్పేసి క్వశ్చన్ ఆడ రాసిన అంశాన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ దీన్ని బట్టి మనకు పెద్ద మనుషుల ఒప్పందం అమల్లో ఉండే కాలం ఎంత అంటే ఫైవ్ ఇయర్స్గా మీరు గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఇరవైన అమల్లోకి వస్తే అది ఐదు సంవత్సరాల ప్రకారం అరవై ఒకటి వరకు అమలు ఉంది. దాని తర్వాత మొదటిసారి పెంచారు, అరవై ఆరులో రెండోసారి పెంచిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. చివరికి ఈ పెద్ద మనుషుల ఒప్పందం ఎప్పుడు రద్దయింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవైన రద్దయింది. ఎందుకంటే ఆరు సూత్రాల పథకాన్ని ఏ రోజైతే ప్రవేశపెట్టారో నైన్టీన్ సెవెంటీ త్రీ సెప్టెంబర్ ఇరవై ఒకటిన, నైన్టీన్ సెవెంటీ త్రీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ సారీ డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు మనకు సిక్స్ పాయింట్ ఫార్ములా ప్రవేశపెట్టారు. అంటే ఇరవయో తారీఖు వరకు ఆరు సూత్రాల పథకం ప్రవేశపెట్టే వరకు అమల్లో ఉన్నటువంటి ఒక ఒప్పందం ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందం. అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇది ఉన్నటువంటి కాన్సెప్ట్. నెక్స్ట్, తెలంగాణ విద్యా సౌకర్యాలు తెలంగాణకి ఇవ్వాలా, తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సౌకర్యాలు తెలంగాణకి ఇవ్వాలా, వాటిని మరింత అభివృద్ధి పరచాలి, లేదా రాష్ట్రం మొత్తంలో ఒకటి బై మూడో వంతు సౌకర్యాలు ఇవ్వాలా. పై రెండిట్లో అంటే ఓన్లీ తెలంగాణలో ఉన్నాయి తెలంగాణకి ఇవ్వాలని ఒకటి పాయింట్ అయితే, రెండో పాయింట్ ఏంటంటే కొత్తగా ఏర్పడే రాష్ట్రంలో ఒకటి బై మూడో వంతు ఇవ్వాలా. ఈ రెండిట్లో ఏది బెటర్గా ఉంటే అది ఇవ్వాలని చెప్పేసి పెద్ద మనుషుల ఒప్పందంలో మూడో అంశంగా రాసుకున్నారు. మొట్టమొదటి అంశం ఏంటంటే మిగులు నిధుల పైన చర్చ జరిగితే, రెండో అంశం మద్యపానమే చర్చ జరిగితే, మూడో అంశం ఏమిటంటే విద్య పైన చర్చ జరిగింది. నాలుగో అంశం ఏంటంటే ఉద్యోగాలపైన. నాలుగు ఐదు అనే అంశాలు అనేవి ఉద్యోగాలపైన చర్చ జరిగిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఇట్లా మీకు మొత్తం కాన్సెప్ట్స్ క్వశ్చన్ల రూపంలో చెబుతూ మొత్తం ఎనాలసిస్ ఇచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయాలా, ఇది ఉన్నటువంటి సందర్భం. కాబట్టి ఇక్కడ అంశం ఏంటంటే రెండిట్లో ఏది బెటర్గా ఉంటే అది ఇవ్వాలని చెప్పారు. ఈ ఆప్షన్ రైటా అంటే రైటు అన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. మరొక మూడో అంశం మూడో అంశం ఏమిటంటే పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నియామక పరీక్షల్లో తెలుగు తప్పనిసరి, తెలుగు తప్పనిసరి, తెలుగు తప్పనిసరి. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నియామక పరీక్షల్లో తెలుగు తప్పనిసరి రాశారా అంటే తప్పనిసరి అని రాయలేదు, తెలుగు తప్పనిసరి కాదు అని రాశారు. కానీ కానీ నియామకం జరిగిన తర్వాత నియామకం జరిగిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత తెలుగు ప్రావీణ్యతా పరీక్షల్లో తెలుగు ప్రావీణ్యతా పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలని చెప్పారు. తెలుగు ప్రావీణ్యతా పరీక్షల్లో రెండేళ్ల తర్వాత ఉత్తీర్ణులు కావాలని చెప్పారు. ఇక్కడ మన ఆప్షన్ ఏమి ఇచ్చినాం? పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం నియామక పరీక్షల్లో తెలుగు తప్పనిసరి అని ఇచ్చాము. కానీ తప్పనిసరి కాదు. ఉర్దూన తీసుకోవాలా, తెలుగున తీసుకోవాలా, ఇంగ్లీషున తీసుకోవాలా, లాంగ్వేజ్ ఏదున్నా తీసుకోవాలా. కాకపోతే ఎగ్జామ్లో జాయిన్ అయిన తర్వాత రెండేళ్ల తర్వాత తెలుగు తప్పనిసరిగా పాస్ కావాలని నిబంధనలు పెట్టారు. అంశానికి అర్థం చేసుకో. నియామక పరీక్షలు తెలుగు తప్పనిసరి అంటే కాదు అనే అంశాన్ని అర్థం చేసుకోవాలా. C is the wrong answer. పెద్ద మనుషుల ఒప్పందం అమలు ప్రాతిపదిక. పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఉంటే వీటిని ఎట్లా అమలు చేయాలి? అమలు చేయడానికి దేని ప్రాతిపదిక తీసుకున్నారు అంటే ఒకటేనండి, ఇక్కడ జనాభా ప్రాతిపదిక. భౌగోళిక విస్తీర్ణం ప్రాతిపదిక కాదు, జనాభా ప్రాతిపదిక. ఎందుకంటే ఇప్పుడు మిగులు నిధులు కానీ, మిగులు నిధుల అంశంలో కానీ, అదే మాదిరిగా ఉద్యోగాల అంశంలో కానీ, ఉద్యోగాల అంశంలో కానీ, అలాగే మంత్రివర్గం అంశంలో కానీ, మంత్రివర్గం నియామ మంత్రివర్గం ఎంత? అరవై శాతం నలభై శాతం, అరవై శాతం నలభై శాతం. తెలంగాణ మిగిలిన నిధులని తెలంగాణకే ఉంచాలా, తెలంగాణ మిగిలిన తెలంగాణకే ఉంచాలా. కానీ తెలంగాణ ఆంధ్ర నిధులు తీసుకునేటప్పుడు దేని ప్రాతిపదిక తీసుకోవాలంటే జనాభా ప్రాతిపదికన తీసుకోవాలా. అదేవిధంగా ఉద్యోగాల తొలగింపు కానీ, రాబోయే స్థాయిలో ఉద్యోగాలు నియమించేటప్పుడు కానీ దేని ప్రాతిపదిక తీసుకున్నారంటే జనాభా ప్రాతిపదికన తీసుకున్న అంశంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అంటే ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే ఇన్ డెప్త్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చిన అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ జనాభా ప్రాతిపదికన ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తెలుగు తప్పనిసరి అంటే కాదు అన్న అంశం. దీంట్లో ఉన్న పదవి కాలం ఎంత అంటే పెద్ద మనుషుల యొక్క ఒప్పందం యొక్క కాలం ఎంత అంటే ఫైవ్ ఇయర్స్ అన్న అంశానికి అర్థం చేసుకోండి. మూడో అంశం విద్య గురించి క్లియర్ కట్గా రాసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఏ అంశంలో వెనుకబడి ఉంది అంటే విద్యా అంశంలో వెనుకబడి ఉంది. ఏవి కొల్లగొట్టే అవకాశం ఉందంటే ఉద్యోగాలు కొల్లగొట్టే అంశం ఉంది. తెలంగాణలో ఏ అంశం ఉందంటే మిగిలిన నిధులు, తెలంగాణలో మిగిలిన నిధులు ఉన్నాయి కాబట్టి మిగిలిన నిధుల గురించి రాసుకున్న అంశంగా అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో ఉర్దూ భాష అనేది తెలంగాణలో ఉర్దూ భాష అనేది ఒక డెబ్బై సంవత్సరాలుగా అమల్లో ఉంది కాబట్టి ఉర్దూ గురించి రాసుకున్న అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయవచ్చు. అదే వారిగా మంత్రివర్గంలో కూడా తన ప్రాధాన్యత ఇవ్వాలా, కాంగ్రెస్ పార్టీలో కూడా ప్రాధాన్యత, టీఆర్సీ చైర్మన్ తెలంగాణ వాడు ఉండాలి, ఆంధ్ర వాడు ఉండాలి, అరవై రెండు వరకు ఉండాలని క్లియర్ కట్గా పెద్ద మనుషుల ఒప్పందంలో రాసుకున్నారు. ఈ ఒప్పందం పైన అనాలసిస్ ఉంటుంది, క్వశ్చన్లు ఉంటాయన్న అంశానికి అర్థం చేసుకోవచ్చు. మరో క్వశ్చన్ చూడండి. T R C Telangana regional council, Telangana regional కౌన్సిల్కు సంబంధించి సంబంధించి సరైన వ్యాఖ్యానాలను పరిశీలింపము, సంబంధించి సరైన వ్యాఖ్యానాలను పరిశీలించము.
అసెంబ్లీలో సభ్యత్వం కోల్పోతే అసెంబ్లీలో సభ్యత్వం కోల్పోతే టీఆర్సీ చైర్మన్ తన పదవిని కోల్పోతాడు. టీఆర్సీ చైర్మన్ తన పదవిని కోల్పోతాడు. అంశానికి అర్థం చేసుకోండి. మరి టీఆర్సీ సభ్యత్వం, అసెంబ్లీలో సభ్యత్వం అంటే ఏంది? ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా నీకు అసెంబ్లీలో సభ్యత్వం ఉంటేనే టీఆర్సీ చైర్మన్ పదవికి అర్హుడవు, టీఆర్సీ చైర్మన్ పదవికి అర్హుడవు. అదే మాదిరిగా అదే మాదిరిగా ఆ పదవి ఉండాలంటే కూడా ఎమ్మెల్యేగా ఉండాలి అన్న అంశాన్ని ఇక్కడ ఇచ్చిన అంశాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. తెలంగాణ ప్రాంతీయ కమిటీ సభ్యుల తీర్మానం ద్వారా టీఆర్సీ చైర్మన్ను తొలగించవచ్చా అంటే తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కలిస్తే ఎమ్మెల్యేలు అందరూ కలిస్తే మొత్తంగా తొలగించవచ్చా అంటే తొలగించవచ్చా అన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎమ్మెల్యే పదవి పోతే టీఆర్సీ చైర్మన్ పదవి పోతుంది, ఎమ్మెల్యేలు అందరూ కలిసి తొలగించవచ్చు. మూడోది, టీఆర్సీ సమావేశాలు జరగాలంటే కోరం ఎంత ఉండాల? టీఆర్సీ చైర్మన్ దీంట్లో కోరం జరగాలంటే కోరం ఎంత, టీఆర్ సమావేశాల కోరం ఎంత అంటే one by one by third అన్నారు. మరి రైటా రాంగ్ అని ఒకసారి కనుక మనం చూస్తే one by third is the right answer. ఎందుకంటే ఇక టీఆర్సీ సమావేశాలు జరగాలంటే వన్ బై థర్డ్, మరి లోక్సభ సమావేశాలు జరగాలంటే, రాజ్యసభ సమావేశాలు జరగాలంటే, అసెంబ్లీ సమావేశాలు జరగాలంటే కోరం ఎంత అంటే one by ten, one by ten ఉండాలి. లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీలో వన్ బై టెన్ ఉంటే టీఆర్సీ సమావేశాలకు మాత్రం కోరం ఎంత అంటే వన్ బై థర్డ్ అన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. మరి టీఆర్సీలోని సభ్యుల సంఖ్య ఎంత? టీఆర్సీలోని సభ్యుల సంఖ్య ఎంత? ఇక్కడ ఎంత ఇచ్చిన? నూట ఐదు ఇచ్చినాం. మరి టీఆర్సీలోని సభ్యుల సంఖ్య ఎంత అంటే పెద్ద మనుషుల ఒప్పందంలో రాసుకున్నది రాసుకున్నది ఇరవై మంది సభ్యులండి. రాసుకున్నది ఇరవై మంది సభ్యులు, కానీ ఫైనల్గా అమలు చేసింది ఎంత అంటే అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలకు ఉన్నారో తెలంగాణకు సంబంధించినట్టు ఎమ్మెల్యేలందరికీ సభ్యత్వం కల్పించారు. కానీ నూట ఐదు రైటా అంటే రైటు అన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ పెద్ద మనుషుల ఒప్పందంలో ఎంతమందిని రాసుకున్నారంటే ఇరవై మందిని రాసుకున్నారు. ఎవరు ఇరవై మంది అంటే తొమ్మిది మంది తొమ్మిది జిల్లాల యొక్క ఎమ్మెల్యేలు. ఒక్కొక్క జిల్లాకి ఒక ఎమ్మెల్యే, తొమ్మిది మంది తొమ్మిది జిల్లాలకి ఒక్కొక్కరు, కాబట్టి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు. మరి ఆ తొమ్మిది మందిని ఎవరు ఎన్నుకుంటారు? ఒక్కొక్క జిల్లాలో, ఒక జిల్లాలో పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈ పన్నెండు మంది కలిసి ఒకళ్ళు ఎన్నుకుంటారు. అట్లా తొమ్మిది జిల్లాలకెళ్ళి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ ఒక ఆరుగురు ఎవరంటే పార్లమెంటు సభ్యులు. మరొక ఆరుగురు ఎవరంటే పార్లమెంటు సభ్యులు, పార్లమెంటు సభ్యులు ఆరుగురు. అలాగే మరొక ఐదుగురు ఎవరంటే వివిధ రంగాలల్లో వివిధ రంగాలల్లో పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి వ్యక్తుల ఎన్నిక అనేది జరుగుతుంది. మరొక ఐదుగురు వివిధ రంగాలలో, అంటే స్పోర్ట్స్ రంగం కావచ్చు, సాహిత్య రంగం కావచ్చు. కాబట్టి అక్కడ ఆ ఆ రంగాలలో రాణించిన వ్యక్తులకు అవకాశం కల్పించారు అసెంబ్లీలో ఐదుగురికి. మరి వీళ్ళందరినీ ఎవరు ఎన్నుకుంటారు సార్ అంటే ఈ తొమ్మిది మందిని ఎన్నుకునేది ఎవరంటే ఎమ్మెల్యేలు. అంటే ఒక్కొక్క జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తిని ఆ జిల్లాలో ఎన్నుకుంటారు. కానీ ఈ ఆరుగురిని మొత్తం ఎవరంటే తెలంగాణకు సంబంధించిన నూట ఐదు మంది ఎమ్మెల్యేలు కలిసి ఈ ఆరుగురిని ఎన్నుకుంటారు. ఈ ఐదుగురిని ఎవరు ఎన్నుకుంటారంటే ఈ ఈ నూట ఐదు మంది కలిసి ఐదుగురిని ఎన్నుకుంటారు. వాస్తవంగా రాసుకుంది ఎంత అంటే ఇరవై మందిని రాసుకున్నారు, ఇరవై మందిని రాసుకున్నారు. అమలు చేసింది ఎంత అంటే నూట ఐదు మందినిగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇరవై మందికి మాత్రమే సభ్యత్వం ఇవ్వాలా, ఈ విధంగా సభ్యత్వం ఇవ్వాలా. కానీ ఆ విధంగా సభ్యత్వం ఇవ్వకుండా మొత్తం టోటల్ ఎమ్మెల్యేలందరికీ ఈ టీఆర్సీ కౌన్సిల్లో సభ్యత్వం ఇచ్చిన అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అందుకే దాని ప్రాధాన్యతను కోల్పోయింది. తెలంగాణ రీజనల్ కౌన్సిల్ని కాస్త చివరికి కమిటీగా మార్చి, అంటే మొత్తం పెద్ద మనుషుల ఒప్పందం అమలులో మొట్టమొదటిసారిగా జరిగిన అన్యాయం ఏమిటంటే కౌన్సిల్ని కాస్త కమిటీగా మార్చడం. డిప్యూటీ సీఎం అనే పదవి ఆరో వేలుగా చెప్పినట్టు వైనాన్ని మీకు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. సమాధానం ఏంటంటే ఏబిసిడి అన్న సమాధానంగా అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ గనక నూట ఐదు అని ఇవ్వకుండా ఇరవై మంది సభ్యులు గనక ఇస్తే రైటా రాంగ్ సార్ అంటే ఇరవై మంది సభ్యులు ఇచ్చినా కూడా రైటే, నూట ఐదు మంది సభ్యులు ఇచ్చినా కూడా రైటే. ఎందుకంటే రాసుకుందేమో ఇరవై మంది సభ్యులు, అమలు చేసిందేమో నూట ఐదు మంది సభ్యులు. కాబట్టి ఏ విధంగా ఇచ్చినా కూడా ఇది సమాధానం సరైన సమాధానంగా మారుతగాడు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అనాలసిస్ బేసుల్లో ఉన్నటువంటి క్వశ్చన్లు, అలాగే పెద్ద మనుషుల ఒప్పందం మీద సంతకం పెట్టిన వాళ్ళు ఎవరు, పెట్టని వారు ఎవరు లాంటి బేసిక్ క్వశ్చన్లు చూసే ప్రయత్నం చేయాలా. ఇలాంటి కాన్సెప్ట్ బిట్లు కూడా చూసే ఒక ప్రయత్నం చేయాలా. ఆ రెండు చేసినప్పుడు మాత్రమే మనకు ఆ మూమెంట్లో వన్ ఫార్టీ వరకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి మరిన్ని క్వశ్చన్లు కావాలంటే hybrid బ్యాచ్ కానీ, hybrid బ్యాచ్ అంటేనేమో Telangana Movement, Telangana Indianist మూడు ఉంటాయి. అచీవర్స్ బ్యాచ్ అంటేనేమో కేవలం నూట యాభై మార్కులు Telangana Movement ఉంటాయి. కాబట్టి ఆ క్లాసులు వినే ప్రయత్నం చేయవచ్చు సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే. Thank you.